నమస్కారం. Navyandhra talent H K T V ఈరోజు అనంతపురం జిల్లా పామిడి మండలం నెమిళ్ళపల్లి గ్రామానికి విచ్చేసింది. ఇక్కడ మంచి సీనియర్ కళాకారులు, అలాగే శ్రీ సాయిబాబా నాటక కళా సంఘం వారు కె సుంకన్న గారిని ఈరోజు మనం కలవబోతున్నాం. ఈయన మంచి హార్మోనిస్టు, అలాగే పౌరాణిక గురువు గారు. నమస్కారం సార్, మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేసుకోండి.
నమస్తే అమ్మా. ఎస్కేటీవీ అధ్యక్షులకు, ఇక్కడ ఉన్న కళాకారులందరూ నా యొక్క అభివందనములు.
సరే సార్, మీకు ఈ ఈ కళారంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది సార్?
నాకు దాదాపు ఇప్పుడు నలభై తొమ్మిది సంవత్సరాలు అనుభవం.
ఉమ్, ఉమ్.
పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి నేను కళారంగంలోనే ప్రవేశిస్తున్నా.
ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు కళ నమ్ముకొని నేను జీవిస్తున్నా.
ఉమ్, ఉమ్,
ఎంతోమంది శిష్యులను తయారు చేశాను, ఎన్నో నాటకాలు నడిపించాను.
ఉమ్,
ఇక్కడ షిరిడి సాయిబాబా కళా సంఘం అని పెట్టి ఇప్పుడు దాదాపు ముప్పై ఏళ్ళు అయింది ఇక్కడ నాటకం పెట్టి, సమాజం పెట్టి.
ఉమ్,
సమాజంలో కూడా కొంతమంది శిష్యులను తయారు చేశాను. తర్వాత తెనాలి వాళ్ళ కాంబినేషన్తో కూడా నా శిష్యులతో కలిపి వాళ్ళని నాటకాలు ఆడించా. కొన్ని కొన్ని నాటకాలు అక్కడ వాళ్ళు మేము కలిసి ఎన్నో నాటకాలు ఆడాము.
ఉహుం, ఉమ్.
కళ నమ్ముకొని ఇంతవరకు నేను ప్రయత్నిస్తున్నాను, సేవ చేస్తున్నా కళకే.
సరే సార్, అయితే మీరు ఎన్ని టీములు నేర్పించుంటారు ఇప్పటి వరకు?
చాలా టీములు వేయించానమ్మా.
ఆ,
పౌరాణిక నాటకాలు హయోపాఖ్యానము, కురుక్షేత్రము, రామాయుద్ధము, సత్య హరిశ్చంద్ర, చింతామణి, బాలనాగమ్మ, ఈ నాటకాలన్నీ నాకు చాలా బాగా ఇది
ఆ, ఉమ్, ఉహుం. అంటే మరి మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఎక్కడైనా ప్రదర్శనలు ఇవ్వడం జరిగిందా?
ఇచ్చారమ్మా. చాలా చాలా చోటు పల్లెలు, చాలా నాటకాలు ఆడాము పల్లెల్లో.
ఆహా. ఉమ్,
అక్కడ మన ఈ అనంతపురం జిల్లా ఆడాము, తర్వాత కర్నూలు జిల్లాలో ఆడాము.
ఉహుం. అయితే మీరు ఆడిన ఆ, అంటే మీ శిష్యుల దగ్గర అంటే మరి మీకు బాగా మంచి పేరు వచ్చిన ఊరు ఎక్కడ సార్?
మా శిష్యులతో ఆడించాము అక్కడ నాటకాలు.
అంటే ఏ- ఏ ఊర్లో మీరు ఈ ప్రదర్శన ఇచ్చినప్పుడు మీకు బ- మంచి పేరు అంటూ వచ్చింది?
మంచి పేరంటూ నాకు ఈ సమాజం తొంభై ఆరులో సమాజం పెట్టిన తర్వాత అక్కడ మా శిష్యులు కొంతమంది బాగా పాడేవాళ్ళు ఉన్నారు.
ఉమ్,
నారాయణ రెడ్డి, నాగభూషణం అట్లా మంచి కళాకారులు.
ఉమ్,
అక్కడి నుంచి వాళ్ళు అప్పుడు వాళ్ళ నుంచి నాకు మంచి పేరు వచ్చింది.
ఉహుం,
తాడిపత్రి మంచి పేరు వచ్చింది. అనంతపురం కృష్ణా కళామందిరం ఆడాము, లలిత కళా పరిషత్ ఆడాము.
ఉహుం, ఉమ్,
చాలా చాలా నాటకాలు మొత్తం మన జిల్లా మొత్తం తిరిగామమ్మా. అప్పుడు నాకు నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి నేను జిల్లా అంతా మొత్తం తిరిగాను. చాలా నాటకాల గురించి నాకు బాగా అనుభవం. ఈ నాటకాలు నాకు అన్నీ వచ్చు.
ఉమ్.
రంగస్థల నాటకాలు అంటే నాకు చాలా సులభంగా ఉంటాయండి. నాకు
ఓకే. అయితే మీకు నచ్చిన పద్యం, బాగా ఇష్టమైన పద్యం ఒకటి మా మా ప్రేక్షకుల కోసం.
నాకు నచ్చిన పద్యం
ఉమ్.
ప్రాతలంబున మలినాంబరము వదలి తలయిటాకుల శంగారు వలువగట్టి కుసుమములు దాల్చు మాధవ కూర్మిగోని, కుసుమములు దాల్చు మాధవ కూర్మిగోని ఉపవనేంద్ర నిత్యము పుష్పలాక్షి. తులాభారం నాటకం కదమ్మా ఇది.
ఓకే. చాలా బాగుంది సార్. సార్ అయితే మరి సరే సార్, అయితే మీరు ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి అంటే నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి మీ అనుభవం అంటున్నారు కాబట్టి ఇన్ని సంవత్సరాల్లో మీ శిష్యులు చాలామంది ఉంటారు. ఆ, అందులో మీ శిష్యుల్లో ఎవరైనా అంటే బయట ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగిందా?
బయట ప్రోత్సాహం ఇచ్చామమ్మా నాటకాలు, చాలా నాటకాలు ఆడాము.
ఉమ్, ఉమ్,
కానీ నందికి పోటీ చేసాము కానీ పోలేదు. నందికి నందికి ఇచ్చినాము కానీ నాటకానికి పోలేదు నందికి.
ఉమ్హు, ఉమ్, ఉమ్,
తర్వాత లోకల్లో కొన్ని నాటకాలు పోటీ నాటకాలు పెట్టారు.
ఉమ్,
అక్కడ నాటకాలు పాల్గొన్నాము.
ఉమ్,
అక్కడ షీల్డ్స్ అవి తెచ్చుకున్నాము. మా శిష్యులు కొంతమంది తెచ్చారు ఇక్కడ.
ఉమ్,
అంతేగాని అక్కడ అయితే రాష్ట్రస్థాయి నాటకాలకైతే పోలేదు నందికి.
ఉమ్. అంటే ఏదైనా టీవీ షోస్ కానీ అట్లా వెళ్ళారా?
లేదు, మన టీవీ సోషల్కి పోలేదు.
ఆ. అంటే మీకు బాగా గుర్తింపు తెచ్చిన నాటకం ఎక్కడ సార్?
ఇక్కడే మా సమాజం పెట్టా కదా ఇక్కడ నేను సమాజం.
ఆ,
ఈ నాటకాలు నాకు మంచి గుర్తింపు అంటే ఒక హరిశ్చంద్ర, గయోపాఖ్యానము, కృష్ణ రాయబార కురుక్షేత్రము నాటకాలు నాకు బాగా గుర్తింపు తెచ్చిన నాటకాలు.
ఉమ్, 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 ఉమ్,
పౌరాణికంగా నాకు రామాయణం ఏ నాటకమైనా నాకు గుర్తింపు తెచ్చాయి, మంచి గుర్తింపు తెచ్చాయి.
ఓకే.
మంచి శిష్యులు తయారు చేశాను నేను.
ఉమ్,
బాగా పాడగా మంచి మధురంగా పాడే గాయకులు ఉన్నారు నా దగ్గర.
ఉమ్, ఉహు,
కానీ ఇప్పుడు లేరు ప్రస్తుతానికి. వాళ్ళు సీనియర్ అయిపోయారు, కొంచెం వాళ్ళ కష్టాల వల్ల రాలేక పాడలేక నిలిచిపోయారు.
ఓకే.
ఇప్పుడు కొత్త శిష్యులను తయారు చేస్తున్నాను.
ఉమ్. అంటే ఈ ప్రోగ్రామ్ నమ్ముకొని ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు కాబట్టి మీకు దీంట్లో మీ ఇంట్లో సరిపడేలాగా కానీ లేదంటే మీకు దీని మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి మీరు ఇన్ని- ఇన్ని సంవత్సరాల నుంచి అంటే నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి మీ అనుభవం అంటున్నారు కాబట్టి ఇన్ని సంవత్సరాల్లో మీ శిష్యులు చాలా మంది ఉంటారు. ఆ, అందులో మీ శిష్యుల్లో ఎవరైనా అంటే బయట ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగిందా?
బయట ప్రోత్సాహం ఇచ్చామమ్మా నాటకాలు, చాలా నాటకాలు ఆడాము.
ఉమ్, ఉమ్,
కానీ నందికి పోటీ చేసాము కానీ పోలేదు. నందికి నందికి ఇచ్చినాము కానీ నాటకానికి పోలేదు నందికి.
ఉమ్హు, ఉమ్, ఉమ్,
తర్వాత లోకల్లో కొన్ని నాటకాలు పోటీ నాటకాలు పెట్టారు.
ఉమ్,
అక్కడ నాటకాలు పాల్గొన్నాము.
ఉమ్,
అక్కడ షీల్డ్స్ అవి తెచ్చుకున్నాము. మా శిష్యులు కొంతమంది తెచ్చారు ఇక్కడ.
ఉమ్,
అంతేగాని అక్కడ అయితే రాష్ట్రస్థాయి నాటకాలకైతే పోలేదు నందికి.
ఉమ్. అంటే ఏదైనా టీవీ షోస్ కానీ అట్లా వెళ్ళారా?
లేదు, మన టీవీ సోషల్కి పోలేదు.
ఆ. అంటే మీకు బాగా గుర్తింపు తెచ్చిన నాటకం ఎక్కడ సార్?
ఇక్కడే మా సమాజం పెట్టా కదా ఇక్కడ నేను సమాజం.
ఆ,
ఈ నాటకాలు నాకు మంచి గుర్తింపు అంటే ఒక హరిశ్చంద్ర, గయోపాఖ్యానము, కృష్ణ రాయబార కురుక్షేత్రము నాటకాలు నాకు బాగా గుర్తింపు తెచ్చిన నాటకాలు.
ఉమ్, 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 ఉమ్,
పౌరాణికంగా నాకు రామాయణ ఇది ఏ నాటకమైనా నాకు గుర్తింపు తెచ్చాయి, మంచి గుర్తింపు తెచ్చాయి.
ఓకే.
మంచి శిష్యులు తయారు చేశాను నేను.
హ్మ్.
బాగా పాడగా మంచి మధురంగా పాడే గాయకులు ఉన్నారు నా దగ్గర.
హ్మ్.
కానీ ఇప్పుడు లేరు ప్రస్తుతానికి, వాళ్ళు సీనియర్ అయిపోయారు, కొంచెం వాళ్ళ కష్టాల వల్ల రాలేక పాడలేక నిలిచిపోయారు.
హుహు. ఓకే.
ఇప్పుడు కొత్త శిష్యులను తయారు చేస్తున్నాను.
హ్మ్. అంటే ఈ ప్రోగ్రామ్ నమ్ముకొని ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు కాబట్టి మీకు దీంట్లో మీ ఇంట్లో సరిపడేలాగా కానీ, లేదంటే మీకు దీని మీదే ఆధారపడి ఉన్నారు కాబట్టి. సరే సార్, అయితే ఇంకొక పద్యం మన ప్రేక్షకుల కోసం.
సరే, మా గయపాఖ్యానం నాటకం నుంచి పద్యం పాడతాను. తలపవైతివి నీతులు నాకు కలుగు చెలిమి, తలపవైతివి సుచరితము ధర్మమయ్యా, పాలనేత్రుని గెలిచిన భంగవగులా కవజానము కాబోలు తత్వమొకటే. ఆ ఆ.
సరే సార్, చాలా బాగుంది. అయితే మీ ఇంట్లో ప్రోత్సాహం ఎలా ఉంటుంది సార్?
మా ఇంట్లో ప్రస్తావన ఏం లేదమ్మా.
ఆ!
మా కుటుంబం చాలా పెద్ద కుటుంబం అది.
హ్మ్.
నేను కళ నమ్ముకునే కళ నుంచే పిల్లలు నా కుటుంబాన్ని పోషించుకుంటూ ఎన్నో కష్టాలు పడుకుంటూ ఎదుర్కొంటూ వచ్చినాము.
హ్మ్.
ఇప్పటి వరకు కళలోనే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
కుటుంబం అంతా నాకు బాగా ఆదరిస్తారు మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను.
హ్మ్.
కళ అంటే మాకు అందరికీ ఇష్టమే, కళ నమ్ముకునే.
హ్మ్. అంటే అంటే మీకు ప్రోగ్రామ్స్ అంటే ప్రోగ్రామ్స్ బయట ప్రోగ్రామ్స్ చేస్తుంటారు కదా, మీకు పారితోషికం ఎలా ఉంటుంది సార్?
నాటకానికి ఒక ట్రూప్ నాటకానికి మారిస్తే మూడు వేలు ఇస్తారమ్మా పారితోషికం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేర్పించేదానికి సమాజంలో నేర్పిస్తే ఒక సభ్యుడు వచ్చి ఐదు వందలు నెలకు ఐదు వందలు ఇస్తారు.
హుహు.
ఆ సభ్యులను బట్టి ఉంటుంది, సభ్యులు పెరుగుతుంటారు తగ్గుతుంటారు ఒక నెల అట్లా, దాన్ని బట్టి అట్లా చేస్తుంటారమ్మా.
హ్మ్. అంటే మీకు ప్రభుత్వం నుంచి కూడా ఏమైనా ప్రోగ్రామ్స్ వస్తుంటాయా?
ప్రభుత్వం నుంచి ఏం లేదమ్మా, పెన్షన్ వస్తుంది.
హ్మ్.
కళాకారుల పెన్షన్ నాలుగు వేలు ఇస్తారు నాకు.
హ్మ్.
ఆ పెన్షన్ ఇస్తారు ప్రభుత్వం.
అంటే పెన్షన్ అంటే ఏ వయసులో నుంచి ఇస్తున్నారు సార్ మీకు?
నాకు ఇప్పుడు దాదాపుగా ఇరవై ఏళ్ళు పైనుంచి వస్తుందమ్మా. ఎన్టీ రామారావు ఉన్నాడే ఆ రోజుల్లో, ఆ రోజుల్లో ఎన్టీ రామారావు చేసిన పింఛన్ అప్పటి నుంచి ఇంతవరకు వస్తా ఉంది పింఛను.
హ్మ్. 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 అంటే మరి ఇప్పుడు కళాకారుల పరిస్థితి చాలా ఇదిగా ఉంది కాబట్టి.
దీనంగా ఉంది మంచి పరిస్థితి, చాలా దీనంగా ఉంది, చాలా కష్టాలు, కళాకారులకి ఇబ్బందులు, నాటకాలు చూడడం లేదు.
హ్మ్. అవును.
నాటకాలు ఆడితే కూడా చూసేవాళ్ళు జనాలు తక్కువ ఈ టీవీలు ఈ సెల్లులు వచ్చిన తర్వాత నాటకానికి ఆదరణ తగ్గిపోయింది, నాటకానికి ఆదరణ లేదు.
అవును. హ్మ్. అవునండి. అవును సార్.
కాబట్టి నాటకాలు ఆదరణ రావాలంటే మళ్ళీ కళని ప్రోత్సహించాలి, మనం పైకి తేవాలంటే అందుకు కృషి ఉండాలి.
ఈ ఈ నాటక రంగం అంటే ఈ రాయలసీమలోనే ఎక్కువ ఉన్నట్టుంది సార్.
ఎక్కువ ఉండేది రాయలసీమలోనే.
అవును.
అయినా ప్రభుత్వాలు కూడా నాటకాల కళాకారుల గురించి ఎవరు పట్టించుకోవడం లేదమ్మా.
హ్మ్. అంటే ప్రభుత్వం కళాకారులకి ఏం చేస్తే బాగుంటుంది అంటారు సార్?
చేయాలి కదమ్మా, ఏదైనా కళాకార సహాయం పారితోషికంగా ఏదైనా ఒక ఇల్లు స్థలం కట్టుకునే ఫ్లాటు, లేకుంటే ఒక పెన్షను పెంచి ఏదైనా కళాకార సహాయం నాటకాలు ఇచ్చి, గవర్నమెంట్ తరఫున నాటకాలు ఇచ్చి, కొన్ని నాటకాలు ఇచ్చి ఆడించుకోమని చెప్పి ఏదో సహాయం చేయాలి కదమ్మా ప్రభుత్వాలు.
హ్మ్. అవునండి.
చేస్తే కళాకారులకు బాగుంటుంది.
హ్మ్.
కానీ చెవి ఎవరు చేయరు కదమ్మా.
అవును.
చెప్తారు అప్పుడు చేస్తామంటారు, చేయరు.
అవును సార్.
కాబట్టి కళాకారులకి ఎప్పుడు కళాకారులకు కష్టాలు ఎక్కువ మా కళాకారులకి.
అవును సార్.
కళ నమ్ముకునే వాళ్ళు ఎప్పుడు కష్టాలే ఉండే వాళ్ళకి.
అవును సార్.
అయినా ఎన్ని కష్టాలు ఉన్నా వదిలిపెట్టలేము, కళను మాత్రం వదిలిపెట్టలేము.
అవును సార్.
ఆమె నమ్ముకొని జీవిస్తానే ఉంటాము అట్లే.
అవును సార్. సరే సార్, అయితే ఇంకొక మంచి పద్యం ఏదైనా
వేలకు రాక మిత్రుడు ఒక వీసము జాగు నరించనే, కాల్గాలిన పిల్లి ఓలె పది గంతులు వేయుతూ సూర్పులంతయు తానిని తానే ఎల్లప్పుడూ ద్వారమునంకని దారులాడుతూ వేదములా వినుండిమును వీణను చీమ చిటుక్కు మన్నసు. ఇది చింతామణిలో బిల్వమంగళ పాత్ర పద్యమమ్మ.
చింతామణి. ఓకే సార్, చాలా బాగుంది.
మంది శిష్యులను తయారు చేశాను, ఎన్నో నాటకాలు నడిపించాను. ఇక్కడ షిరిడి సాయిబాబా కళా సంఘం అని పెట్టి ఇప్పుడు దాదాపు ముప్పై ఏళ్ళు నేను చెప్పి నాటకం పెట్టి సమాజం పెట్టి సమాజంలో కొంతమంది శిష్యులను తయారు చేశాను. తర్వాత తెనాలి వాళ్ళ కాంబినేషన్తో కూడా నా శిష్యులతో కలిపి వాళ్ళని వీళ్ళని నాటకాలు ఆడించా. కొన్ని కొన్ని నాటకాలు అక్కడ వాళ్ళు మేము కలిసి ఎన్నో నాటకాలు ఆడాము. కళ నమ్ముకొని ఇంతవరకు నేను ప్రయత్నిస్తున్నాను, సేవ చేస్తున్నా కళకే.
సరే సార్, అయితే మీరు ఎన్ని టీములు నేర్పించుంటారు ఇప్పటి వరకు?
చాలా టీములు నేర్పించానమ్మా. పౌరాణిక నాటకాలు హయోపాఖ్యానము, కురుక్షేత్రము, రామాయణ యుద్ధము, సత్య హరిశ్చంద్ర, చింతామణి, బాలనాగమ్మ, ఈ నాటకాలన్నీ నాకు చాలా బాగా ఇది
అంటే మరి మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఎక్కడైనా ప్రదర్శనలు ఇవ్వడం జరిగిందా?
ఇచ్చారమ్మా. చాలా చాలా చోటు పల్లె చాలా నాటకాలు ఆడాము పల్లెల్లో. అక్కడ మన ఈ అనంతపురం జిల్లా ఆడాము, తర్వాత కర్నూలు జిల్లా కూడా ఆడాము.
అయితే మీరు ఆడిన
మా శిష్యులతో ఆడిచ్చాము అక్కడ.
సరే సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో కళాకారుల పరిస్థితి చాలా దీనంగా ఉంది. అయితే పింఛన్ మీరైతే అందుకుంటున్నారు, అంటే ఇప్పుడున్న కళాకారులకు కూడా ఏ వయసు నుంచి పింఛన్ ఇస్తే బాగుంటుంది అంటారు?
మా ఇప్పుడే కళాకారులకు లేడీస్కి అయితే నలభై ఐదు సంవత్సరాల నుంచి పింఛన్ ఇస్తే బాగుంటుంది వాళ్ళకి, ఎందుకంటే గ్లామర్ కూడా తగ్గిపోతుంది, నాటకాలు బుక్ చేయరు వాళ్ళని. కాబట్టి పురుషులకైతే యాభై ఐదు సంవత్సరాల నుంచి పెన్షన్ ఇస్తే బాగుంటుంది. ఆ పింఛను కూడా ఇప్పుడు ఇచ్చే పెన్షన్ నలభై వేలు కాదు, ఆరు వేలు ఆరు వేల నుంచి పదివేలు వరకు ఇస్తే కళాకారుడు జీవిస్తాడు. తర్వాత మా కళాకారులకు సొంత ఇల్లు ఉండవు ఎవరికి. ప్రభుత్వం వారు మా కళాకారులను గుర్తించి గుర్తింపు కార్డు, బియ్యం కార్డు, తర్వాత స్థలం రెండు సెంట్లు మూడు సెంట్ల స్థలం ఇస్తే కళాకారుడు జీవిస్తాడు. ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వం ఇచ్చినా ఆ ప్రభుత్వం పేరు చెప్పుకొని కళాకారుడు ఆనందంగా సంతోషపడతాడమ్మా.
సరే సరే, అయితే మన ఛానల్ ద్వారా కూడా మేము కూడా అదే కోరుకుంటున్నాం. అలాగే చివరిగా ఒక మంచి పద్యంతో ముగిద్దాం సార్.
అలాగమ్మా.
ఎక్కడ తిరాకాయికకు ఎల్లరూ సుఖులే కదా, యశోపాత్రులు నీదు అన్నలు భవ్య మనస్కులు నీ తమ్ములు చక్కగనున్నవారే. భుజశాలి వృకోధరుడు అగ్రజాంతము చక్కగా నిలిచి శాంతుడై తాను చరించును తెలుపుము అర్జునా.
చాలా బాగుంది సార్. అలాగే మీ విలువైన సమయాన్ని మన నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీ కేటాయించి మీ మీరెంతో సీనియర్ కళాకారులు, మీ అనుభవాలు అన్నిటినీ మన నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీ ద్వారాగా ప్రేక్షకులకు అందించి ఇంత సమయాన్ని కేటాయించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
మీ టీవీ మీ ఛానల్కు ధన్యవాదాలమ్మా. మీ ఛానల్ వారికి కూడా మేము ధన్యవాదాలు. మీరు ఇక్కడ మమ్మల్ని ఇంటి చేసిన దానికి మీకు మా కళావిధ కళా సంఘం తరఫున అందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.